మన సభకు పోయినావా? సభకు, కేసీఆర్ సభకు పోయినావా?
పోయినా. అమ్మో, నేను ఆ సభకు పోకుంటే ఎట్లుంటాయ్యా, పోయినా.
మరి డ్యాన్స్ ఆ ఎత్తుకు చేస్తున్నావు, కాళ్ళు నొప్పులు లేవలే?
ఏ కాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి? కేసీఆర్ వస్తుండంటే నేను నాకు ఎక్కలేని ఉల్లాసం వచ్చింది, ఎక్కలేని హుషారుతనం, మస్తు ఆడినా. మల్లారెడ్డి సారు ఆడుతుంటే నేను ఆడినా, మా సారు నేను ఇద్దరం ఆడినాం.
మరి మల్లారెడ్డి గారు మీరు కూడా డ్యాన్స్ చేస్తురుగా.
ఇద్దరం ఆడినాం.
అయితే చెప్పమ్మ ఒకటి, ఆ సభకు పోయినావు కదా, అయితే ఆ సభ సక్సెస్ బాగా జరిగిందనేమో మీ వాళ్ళు అంటారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారు, ఆ జనాలందరినీ పైసలు ఇచ్చి తీసుకొచ్చిర్రని అంటారు, అది నిజమేనా?
అవును. పైసలు ఇస్తే వస్తారా సారు? పైసలు ఇస్తే కూడా ఎవ్వరు రారు. కేసీఆర్ అభిమానము, కేసీఆర్ మంచితనం తోటి జనం కదిలిందే తప్ప నువ్వు 300 ఇస్తే ఏడబోతాయో, నువ్వు 400 ఇస్తే ఏడబోతాయో. ఇదే కాంగ్రెస్ వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చి రమ్మను రారు సారు. అది అభిమానం కొద్ది వచ్చిర్రు తప్ప పైసలతోటి వచ్చిన వాళ్ళు కారు వాళ్ళు.
మరి కొంతమంది ఎందుకు అట్లా పైసలు ఇచ్చితే వచ్చిన జనాలు?
ప్రతిపక్షం అంటేనే గది కదా, బురద చల్లాలంటే ఏదో ఒక వంక దొరికించుకోవాలన్నా అట్లా.